Hello friends, welcome back to my channel daily vlogs. ఈరోజైతే మా స్పెషల్ అయితే పప్పుచారు అండి, ములక్కాయ పప్పుచారు. మీరేం వండారో కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి పప్పుచారు అయితే ఇష్టమో ఒక లైక్ అయితే వేసుకోండి. మేమైతే ఈరోజైతే పప్పుచారు చేశాను, ములక్కాయ పప్పుచారు చాలా బాగా ఉందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా ఉంటుంది టేస్టీ. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే మనం ఈ పప్పుచారు ఎలా రెడీ చేయాలో ప్రాసెస్లకు అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. చింతపండు కూడా ఈ విధంగా అయితే నానబెట్టేసానండి. ములక్కాయలు మనం ఎక్కువ వేస్తున్నాం కాబట్టి ఈ విధంగా అయితే ఉడకబెట్టి పక్కకు పెట్టేశాను. ముందుగా ఒక గిన్నె అయితే పెట్టుకొని అందులో ఆయిల్ వేసి కొన్ని ఆవాలు, జీలకర్ర వేసానండి. ఇప్పుడు ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్నాను కదండి, ఇవన్నీ ఒకసారి ఈ విధంగా వేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని అయితే కలుపుతున్నానండి. ఇవన్నీ బాగా మరీ ఎక్కువగా అయితే ఉడకకూడదండి, కొంచెం ఉడికినా సరిపోతుంది. ఈ విధంగా అయితే కలబెట్టుకున్నాను. కలబెట్టుకొని కొంచెం మగ్గాలి కాబట్టి వీటి మీద అయితే ఒక మూత పెట్టేసి ఒక 5 మినిట్స్లో అయితే ఉడికిపోతాయి తొందరగా. చూడండి, మూత పెడితే తొందరగా అయితే ఉడికిపోయాయి. చూడండి, దగ్గరగా వచ్చేసాయి. ఇప్పుడైతే ఉడికిపోయాయి చూడండి. ఇందులోకైతే ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర అయితే, కరివేపాకు అయితే వేసుకుందాము. కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుందండి. కొత్తిమీర అయితే లేదు, కరివేపాకు అయితే వేసుకున్నాను. ఈ విధంగా అయితే కలుపుకొని ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది అయితే బాగుంటుంది. ఫ్రెష్ది ఉంటే అలాగే వేసుకొని ఈ విధంగా అయితే కలుపుకున్నాను. ఇప్పుడు ఇందులోకి తగినంత పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా అయితే పసుపు యాడ్ చేసుకొని కలుపుతున్నాను. మంట హై ఫ్లేమ్లో ఉంది కాబట్టి అడుగంటుతుంది. ఇప్పుడైతే చింతపండు రసం అయితే ఇందులోకి వేసుకుంటున్నాను. ఇంతకుముందు నానబెట్టాను కదండి, ఇందులో అవన్నీ తీసేసి ఈ విధంగా అయితే పిసికి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి చారు అయితే పోసుకుంటున్నాను. ఈ విధంగా అయితే పోసుకొని కలపానండి. చూడండి ఎంత బాగా ఉందో, అన్ని కలర్ఫుల్గా ఇంగ్రీడియంట్స్ కనిపిస్తున్నాయి. ఈ విధంగా అయితే మూత పెట్టేసుకుందాం, తొందరగా మసిలిపోతుంది. ఈ పప్పు అయితే ముందుగా కుక్కర్లో పెట్టి ఉడకబెట్టానండి. మరీ మెత్తగా కాకుండా మరీ పలుకుగా ఉండకుండా మీడియంలో పలుకు అక్కడక్కడ తగులుతూ ఉంటే పప్పుచారు బాగా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా అయితే ఉడకబెట్టి పక్కకు పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడైతే మనం చారు అయితే మసిలిందో లేదో చూద్దాము. చారు అయితే మసిలిపోతుందండి. ఇప్పుడు ఈ విధంగా అయితే మసిలిపోతుంది కాబట్టి ఇప్పుడు మనం ఇంతసేపు రెడీ చేసి పెట్టుకున్న పప్పునైతే ఇందులోకి వేసేద్దాము.
పప్పు అయితే వేసేసామండి. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకుంటే మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఉండాలండి పప్పుచారు. మరీ చిక్కగా ఉంటే పప్పు అయిపోతుంది, మరీ లూజుగా ఉంటే మరీ చారు తినడానికి బాగోదు. ఈ కన్సిస్టెన్సీలోకి ఉంటే పప్పుచారు అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇందులోకి ఉడకబెట్టుకున్న ములక్కాయలన్నీ వేసుకుంటున్నానండి. ఈ విధంగా ములక్కాయలన్నీ వేసుకొని, ములక్కాయలకైతే తొక్క అయితే తీయలేదండి, అలాగే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, నేనైతే ఈ విధంగానే వేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం సేపు కలిపేసి మూత పెట్టేసుకుందాము, త్వరగా ఉడికిపోతుంది. చూడండి, ఇప్పుడైతే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ అయితే యాడ్ చేసి ఈ విధంగా కలిపాము. ఫైనల్గా మన చారు అయితే రెడీ అయిపోయినట్టేనండి. ములక్కాయలన్నీ చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో. మనం ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్నాం వాటికి. ఇప్పుడు స్కూల్కి తొందరగా కావాలంటే ఈ విధంగా అన్ని ముందుగానే రెడీ చేసి పెట్టుకొని వేసుకున్నామని అనుకోండి, తొందరగా చారు అనేది రెడీ అయిపోతుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. చారు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే చారు అయితే కంప్లీట్ అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలోకి ఈ చారు అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల గురించి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.